Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. దాదాపు మతస్థులందరూ కూడా మానవ జన్మ చాలా గొప్పదని చెబుతూ ఉంటారు. దేవుడి సంకల్పంతోనే మనం మనుషులుగా పుట్టామని, ఇతర జీవజాతుల కంటే మానవ జన్మ చాలా ఉన్నతమైనదని అందరూ చెప్పడం మనకి తెలుసు. కానీ ఓ పక్క మానవ జన్మ చాలా గొప్పదని చెబుతూనే మరో పక్క పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు, చచ్చిన తర్వాత కూడా అశౌచాన్ని పాటించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ విషయంలో హిందూ ధర్మశాస్త్రాలు మిగతా మతాల కంటే ఒక ఆకు ఎక్కువే చదివాయి. పుట్టినప్పుడు జాతాశౌచం అట. అంటే పుట్టుకతో వచ్చే మైలని జాతాశౌచం అంటారు. ఈ జాతాశౌచం 10 రోజుల పాటు ఉంటుందట. కన్న తల్లికి పుట్టిన బిడ్డకి కూడా జాతాశౌచం వర్తిస్తుందని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. 11వ రోజున స్నానం చేస్తే ఈ జాతాశౌచం పోతుందట. బైబిల్ విషయానికి వస్తే జాతాశౌచం హిందూ మతంలో ఉన్నట్టుగానే కనిపిస్తుంది దాదాపుగా. కాకపోతే అక్కడ మగబిడ్డకి ఆడబిడ్డకి పుట్టుకలో వైరుధ్యం ఉందని బైబిల్ చెప్పడం విశేషం. బైబిల్లోని లేవీయకాండం 12వ అధ్యాయం, ఎవరైనా ఒక స్త్రీ ఆడపిల్లని కన్నట్లయితే మగబిడ్డను కనడం కంటే అది రెట్టింపు దోషం అని చెబుతోంది. ఎలాగంటే ఒక స్త్రీ మగబిడ్డను కంటే 7 దినములు కడగానే ఉండాలట. కడగా ఉండడం అంటే ఇతరులకు దూరంగా ఉండడం. ఆడబిడ్డను కంటే 2 వారాలు కడగా ఉండాలంట, అంటే రెట్టింపు రోజులు అనమాట. మగబిడ్డని కంటే 33 దినములు రక్తశుద్ధి దినాలుగా పాటించాలట. అంటే రక్తం కూడా మైలపడిపోతుందన్నమాట బైబిల్ ప్రకారం. అదే ఆడపిల్లని కన్నట్టయితే 66 దినములు రక్తశుద్ధి దినాలుగా పాటించాలట. ఖురాన్ విషయానికి వస్తే పుట్టుక మైల చావు మైల మనకు కనిపించవు. పుట్టుకలోనూ చావులోనూ చేసే ఇతర తంతులు కనిపిస్తాయి కానీ ఈ రకంగా అశౌచం పాటించడం అనేది మనకు కనిపించదు. హిందూ మతంలో జాతాశౌచం అయిపోయిన తర్వాత ప్రథమ రజస్వల శౌచం మన అందరికీ తెలుసు, చాలా ఆర్భాటంగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ప్రతి నెల జరిగేటువంటి ఋతుక్రమాన్ని బహిష్టు శౌచం పేరు మీద నిన్న మొన్నటి దాకా ఆచరించారు. ఈవేళ ఉమ్మడి కుటుంబాలు లేకుండా పోయి కేవలం భార్యాభర్తలు పిల్లలతో ఒంటరి జీవితాలు గడపడం ప్రారంభమైన తర్వాత మగాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా చదువుకుని ఉద్యోగాలు చేయడం ప్రారంభమైన తర్వాత ఈ ఋతుక్రమ శౌచాన్ని పాటించేటువంటి మహిళల సంఖ్య బాగా తగ్గిపోయింది.
కాలంతో పాటు సమాజం దీన్ని అంగీకరించింది కానీ మిగతా అశౌచాలను పాటించకుండా పోవడం లేదు. ఇది అవసరం కాబట్టి ఏమీ చెప్పలేని, ప్రశ్నించలేని స్థితిలో సమాజం మిన్నకుండిపోయింది. మరణం దగ్గరికి వచ్చేటప్పటికి మృతాశౌచాన్ని వేళ అందరూ పాటిస్తున్నారు దాదాపుగా. పల్లెటూళ్ళలో అయితే బాగా ఎక్కువగా కనిపిస్తుంది. పట్టణాలు, నగరాల్లో అయితే కాస్త సడలింపులు కనిపిస్తాయి. ఎవరైనా మరణిస్తే ఆ మృతదేహాన్ని దర్శించడానికి వెళ్ళిన వాళ్ళకి కూడా మైల సోకుతుంది, అశౌచం సోకుతుంది. దాన్ని శవదర్శన శౌచం అన్నారు. శవదర్శన శౌచం స్నానం చేయగానే పోతుంది. ఈవేళ శవదర్శన శౌచంతో పాటు శ్మశాన దర్శన శౌచం కూడా చాలా చోట్ల అమల్లో ఉంది. ఇవి ధర్మశాస్త్రాలు చెబుతున్న దాన్ని తూచా తప్పకుండా ఈవేళకి ఆచరిస్తూనే ఉన్నారు. శ్మశాన దర్శన శౌచం కానీ శవదర్శన శౌచం కానీ సంభవిస్తే అక్కడికి వెళ్ళిన వాళ్ళు కట్టుబట్టలతో స్నానాలు బయటే చేసి ఇంటికి వెళ్తున్నారు తప్ప ఇంటికి వెళ్ళి స్నానం చేయడం లేదు. ఈవేళ మనందరికీ అనుభవంలోకి వచ్చిన విషయం ఇది. ఇది ఎందుకు వచ్చింది ఆచరణలోకని ప్రశ్నిస్తే, ఒకప్పుడు ప్లేగు, కలరా వంటి అంటువ్యాధులతో ఊళ్ళకు ఊళ్ళే మరణించడం జరిగేది. అలాంటి సందర్భాల్లో అంటువ్యాధితో మరణించిన వ్యక్తి మృతదేహాన్ని దర్శించి వస్తే మనకు కూడా అది సోకేటువంటి, ఆ జబ్బు సోకేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, లేదా ఆ మృతదేహం వెంట శ్మశానానికి వెళ్తే మనకు కూడా సోకేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కట్టుబట్టలతో స్నానం చేసి ఇంటికి వెళ్తే మంచిదని చెప్పి ఆ రోజుల్లో భావించారు. ఈవేళ మనం కరోనా సమయంలో ఇదే రకంగా అశౌచాన్ని పాటించడం మనకు తెలుసు. మైల పేరు మీద కాకపోయినా ఆ జబ్బు సోకుతుందనే భయం పేరు మీద మనం కట్టుబట్టలతో స్నానాలు చేసి వచ్చాం, ఒకవేళ కరోనాతో మరణించిన వాళ్ళ మృతదేహాన్ని దర్శిస్తే. నిజానికి ఇది ఒకప్పటి అవసరం, ఈవేళ అవసరం కాదు. అంటురోగాలకి టీకాలు కనుగొన్న రోజుల్లో ఎవరైనా మరణించినప్పుడు మనకు ఆ జబ్బులు అంటుకుంటాయని స్నానం చేయడం తప్పు పట్టాల్సిన అంశం కాదు. ఈవేళ గుండెపోటుతో మరణించినా, యాక్సిడెంట్లో మరణించినా, వృద్ధాప్యంతో మరణించినా, మరే ఇతర కారణాలతో మరణించినా, అంటువ్యాధులతో కాకుండా ఇతర కారణాలతో మరణించినా సరే మనం శవదర్శన శౌచాన్ని, శ్మశాన దర్శన శౌచాన్ని పాటిస్తూ కట్టుబట్టలతో స్నానాలు చేసి ఇంటికి వస్తున్నాం. ఇలాంటి సందర్భాల్లో మనం ఇంటికి వెళ్ళి రోజు చేస్తున్నట్టుగా బాత్రూంలో బట్టలు మార్చుకుని స్నానం చేస్తే కొంపలు అంటుకుపోయేది ఏమీ లేదు.
ఇకపోతే మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులు ఏ రకంగా అశౌచాన్ని పాటించాలనేది ధర్మశాస్త్రాలు చాలా స్పష్టంగా పేర్కొన్నాయి. అది ఈవేళకి కూడా అనూచానంగా చాలామంది ఆచరిస్తూనే ఉన్నారు. ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా 10 రోజుల పాటు మైల పాటించాలి. దీన్ని మృతాశౌచం అంటారు. పైగా ఇందులో కులాన్ని బట్టి ఆ మైల ఎన్ని రోజులు పాటించాలనేది మారిపోతూ ఉంటుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. బ్రాహ్మణులకైతే 10 రోజులు, క్షత్రియులకైతే 11 రోజులు, వైశ్యులకైతే 12 రోజులు, శూద్రులకైతే 15 రోజులు అని చెబుతున్నాయి. అంటే కులాన్ని బట్టి మైల ఎలా మారిపోతుందో నాకైతే అర్థం కాలే. ఇక్కడ కూడా కులం పేరిట హెచ్చు తగ్గుల్ని మనం గమనించగలం ఈ వ్యత్యాసాన్ని కనుక గమనించినట్లయితే. మళ్ళీ ఇక్కడ ఈ 10 రోజుల మైల ఎవరికి ఉంటుందనే దాని మీద ఒక వివరణ ఇవ్వడం జరిగింది. చచ్చిపోయిన వ్యక్తి సంతానం ఎవరైతే ఉన్నారో బతికున్న వాళ్ళు, ఆ సంతానం నుంచి 7 తరాలు వెనక్కి లెక్కెట్టుకుంటూ పోతే వాళ్ళకి 10 రోజుల మైల వర్తిస్తుందట. 7 తరాల నుంచి 14 తరాల వరకు ఉన్న వాళ్ళకి 3 రోజుల మైల వర్తిస్తుందట. 14 తరాల నుంచి 21 తరాల దాకా ఉన్న వాళ్ళకి ఒకరోజు మైలే వర్తిస్తుందట. అంటే కబురు తెలియగానే స్నానం ఆచరిస్తే అశౌచం పోయినట్టేనట. ఈవేళ ఒంటరి జీవితాలు పెరిగి ఉమ్మడి కుటుంబాలు కనుమరుగైపోయిన తర్వాత అసలు 7 తరాల బంధుత్వాలు తెలిసిన కుటుంబం ఒక్కటైనా ఉంటుందా అంటే అనుమానమే. ఈవేళ పెరుగుతున్న యువతని మీ నాన్న తరపు నుంచి కానీ మీ అమ్మ తరపు నుంచి కానీ 2-3 తరాలు చెప్పగలవా అంటే నోరెళ్ళబెడుతున్నారు. అటువంటిది 14 తరాల నుంచి 21 తరాల దాకా కూడా వెనక్కి వెళ్ళి అశౌచం పాటించాలని చెప్పి స్మృతులు చెబుతున్నాయి. బతికున్న వ్యక్తి నుంచి 7వ తరం దాకా ఉన్న వాళ్ళని సపిండీకులు అంటారట. 7వ తరం నుంచి 14వ తరం దాకా ఉన్న వాళ్ళని సమాన చోదకులు అంటారట. 14వ తరం నుంచి 21వ తరం దాకా ఉన్న వాళ్ళని సగోత్రీకులు అంటారట. వీళ్ళందరూ వాళ్ళకి చెప్పిన దాన్ని బట్టి అశౌచాన్ని పాటించాలి. ఈ డైరెక్ట్గా జన్యుపరమైన సంబంధం లేకుండా దగ్గర బంధుత్వం ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ దగ్గర బంధుత్వం ఉండే వాళ్ళు పాటించాల్సిన అశౌచం గురించి కూడా స్మృతులు చెప్పాయి. దగ్గర బంధువులందరూ కూడా పక్షిన్యాశౌచం పాటించాలని చెప్పాయి. పక్షిన్యాశౌచంలో మళ్ళీ ద్విగుణ పక్షిని, పక్షిని అని చెప్పి 2 రకాలు ఉన్నాయట. ద్విగుణ పక్షిని అంటే 3 పగళ్ళు 2 రాత్రులు అట.
పక్షిణి అంటే 2 పగళ్ళు ఒక రాత్రి అన్నట్టు. మళ్ళీ దీని మీద నిఘంటువులు స్మృతులు పరస్పరం విభేదిస్తున్నాయి. అంటే దగ్గర బంధువులు కూడా వాళ్ళతో డైరెక్ట్గా జన్యుపరమైన సంబంధం లేకపోయినప్పటికీ కూడా మైలను ఆచరించాలి. ఇకపోతే కుటుంబానికి ఆ 10 రోజుల మైలతో పాటు ఏడాది వరకు మైల ఉంటుందట. అందువల్లనే ఆ ఇంట్లో ఏడాది వరకు కూడా అశౌచ కాలం పూర్తయ్యేంత వరకు ఏ శుభకార్యం చేయకూడదని చెప్పి ఒక నమ్మకం కూడా చాన్నాళ్ళుగా వస్తుంది. ఎవరైనా మరణిస్తే ఆ ఇంట్లో ఒక ఏడాది వరకు వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయకూడదు. అమ్మాయికి మాత్రం చేయొచ్చట. మళ్ళీ అమ్మాయికి చేస్తే కన్యాదాన ఫలం వస్తుంది కాబట్టి ఆ ఫలం ఈ అశౌచాన్ని కొట్టేస్తుందట. పైగా ఇక్కడ ఎవరైనా చచ్చిపోయినప్పుడు మన అందరికీ తెలుసు, గుళ్ళు కొట్టిస్తూ ఉంటారు. గుండు కొట్టించి వెనకాల ఒక పిలక పెడతారు. గుండె ఎందుకు కొట్టిస్తున్నారయ్యా అంటే ఏ వ్యక్తికైనా తాను చేసేటువంటి పాపాలన్నీ కూడా నెత్తి మీద ఉన్న జుట్టులోకి చేరతాయట. పరాశర స్మృతి 9:55 ఈ విషయాన్ని స్పష్టంగా చెబుతుంది. మన పాపాలన్నీ నెత్తి మీద ఉన్న జుట్టులోకి చేరతాయి కాబట్టి ఆ జుట్టును కత్తిరించుకుని పాపాలని కొట్టివేసి మనం శుద్ధి అయిన తర్వాత మాత్రమే చచ్చిపోయిన వాళ్ళ కర్మకాండలు ఆచరించాలట. ఈవేళ పల్లెటూరులో దీన్ని చాలామంది ఆచరిస్తున్నారన్నమాట వాస్తవం. మరి పిలక ఎందుకు పెడతారంటే దానికి రకరకాల కారణాలు చెబుతున్నారు. మనం హిందువులుగా పుట్టాం కాబట్టి నేను హిందువుని అని చెప్పి జన్మలో ఒక్కసారైనా మనం ప్రకటించుకోవడానికి పిలక పెట్టాలని చెప్పేవాళ్ళు కొంతమంది. పిలక పెడితే జుట్టులోంచి బయటకు పోయేటువంటి ఉష్ణోగ్రత మిగతాదంతా గుండు కొట్టిస్తాం కాబట్టి మొత్తం ఉష్ణం బయటకు పోకుండా పిలక పెడితే ఆ పిలకలో ఉన్న వెంట్రుకల ద్వారానే కాస్త కాస్త ఉష్ణం బయటకు పోతుందని చెప్పేవాళ్ళు కొంతమంది. ఈవేళ ప్రతి ఆచారానికి సంప్రదాయానికి కూడా సైన్స్ను ముడివేసి ఏదో రకంగా దాన్ని సమర్థించుకోవడానికి ప్రయత్నించే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఈ మృతాశౌచం పాటించకపోతే అప్పటి వరకు ఆ వ్యక్తి తన జన్మలో చేసిన పుణ్యఫలాలన్నింటినీ కూడా కోల్పోతాడట. అందువల్ల తాను చేసిన పుణ్యఫలం తనకి దక్కాలి అంటే పాపాలని కొట్టివేసి శుద్ధి చేసుకుని అశౌచాన్ని పాటించాలట. మనం పేరుకు మాత్రమే అణుయుగంలో జీవిస్తున్నాం. భావాల పరంగా మధ్యయుగాలు దాటి ఇంకా బయటికి రాలేదని చెప్పడానికి ఇటువంటివన్నీ కూడా ఉదాహరణలుగా నిలుస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో బహిష్టు శౌచాన్ని పాటించడం సాధ్యం కాదు కాబట్టి చాలామంది పాటించకపోయినా ప్రశ్నించే సాహసం చేయటం లేదు ఎవరు.
అలాగే జాతా శౌచాన్ని, మృతా శౌచాన్ని పాటించకపోయినా ఈవేళ కొంపలు అంటుకుపోయే పరిస్థితి ఏమీ లేదు. కొన్ని సందర్భాల్లో మన దగ్గర బంధువులు మరణించినప్పటికీ కూడా మనకు ఆ సమాచారం తెలియడానికి 10 రోజులు దాటి పట్టొచ్చు సమయం. ఈలోపు మనం స్నానం చేయకపోతే మనకేదో అదనంగా వచ్చే నష్టం కానీ, అదనంగా చుట్టుకునే పాపం కానీ ఏదో ఉంటుందని మనం భావించడం లేదు. అసలు మన దగ్గర బంధువులు ఎవరో తెలియకుండా బతుకుతున్నటువంటి ఈవేళ యువతరానికి ఇలాంటి అశౌచాలను పాటించకపోతే ఏదో జరిగిపోతుందని చెప్పి భావించడం అనేది మన ఆలోచనలో ఉండేటువంటి లోపమే తప్ప మరొకటి కాదు. ఆలోచించండి ఒకసారి. ఈవేళ మన పూర్వీకుల ఆచరణని యథాతథంగా తీసుకోవడం అవసరమా? కొన్నింటిని పక్కన పెడితే కొంపలంటుకుపోయే పరిస్థితి ఉందా? అసలు మనిషి పుట్టుకుని మైలని మనం ఎలా చెబుతాం? ప్రకృతిలో ప్రతి జీవి మరణిస్తున్నట్టుగానే మనిషి కూడా కాలధర్మం చెందుతుంటే దాన్ని కూడా అశౌచానికి ముడిపెట్టి ఈ రకంగా పిచ్చి పిచ్చి కార్యక్రమాలు ఆచరించడం అవసరమా? ఆలోచించి చూడండి, మీకే తెలుస్తుంది.